Jai Srikrishna. అందరికీ నమస్కారం. ఈరోజు విజయ ఏకాదశి, పైగా శుక్రవారం. మాఘమాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని విజయ ఏకాదశి అని పిలుస్తారు. దీనికి విజయ ఏకాదశి అనేటటువంటి పేరు ఎందుకు వచ్చింది అంటే, ఈ రోజున ఏ పని ప్రారంభించినా ఆ పనిలో ఖచ్చితంగా విజయమే వరిస్తుంది. పైగా ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం శుక్రవారంతో కలిసొచ్చింది. శ్రీరామచంద్రమూర్తి విష్ణుమూర్తి అవతారమైనప్పటికీ కూడా ఆయనే స్వయంగా సీతాన్వేషణలో రావణుడి మీద విజయం సాధించేందుకై ఈ ఏకాదశి వ్రతాన్ని చేశారని పండితులు చెబుతున్నారు. మరి ఇంతటి విశిష్టమైనటువంటి ఈ రోజున ఈ కథను విన్నా, చదివినా, వినిపించినా, చెప్పినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మరి సకల శుభాలు కూడా కలుగుతాయి. ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘమాసంలో బహుళ ఏకాదశిని విజయ ఏకాదశిగా భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువును ఆరాధించి ఉపవాస దీక్షను తీసుకుంటారు హిందువులు. మరి ఈ విజయ ఏకాదశి సమస్త పాపాలను హరించి గొప్ప పుణ్యాన్ని ఇచ్చేటటువంటి మహిమాన్వితమైనటువంటి రోజు. మాఘపురాణంలోని ఏకాదశి మహత్యాన్ని వివరించేటటువంటి విశేషమైనటువంటి కథను ఈ రోజున తప్పకుండా వినాలి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. లక్ష్మీనారాయణుల శివపార్వతుల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకొని సమస్త భారతదేశానికి చక్రవర్తి అయి పరిపాలన చేస్తూ ఉన్నటువంటి రోజులు. దేశంలో ధర్మం నూటికి నూరు పాళ్ళు తూచా తప్పకుండా పాటింపబడుతూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి పురోహితుడు దౌమ్యుడు ఆ సమయంలో వచ్చి పాండవులతో ఈ విధంగా పలికాడు. అయ్యలారా, మీరు అన్ని ధర్మాలను కూడా చక్కగా పాటిస్తూ రాజ్యం పరిపాలిస్తుంటే మీ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ధర్మాత్ములుగానే ఉన్నారు. ఎంతో చక్కగా చూడముచ్చటగా ఉంది ఈ రాజ్యం. నిజంగా చెప్పాలంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. నిజంగా మీరు ఎంతో గొప్పవారు అంటూ వారిని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక రాజు ధర్మాత్ముడైతే ప్రజలు కూడా ధర్మాత్ములవుతారు. రాజు పాపం చేసిన వాడైతే ప్రజలు కూడా పాపాత్ములవుతారు. ఎప్పుడూ కూడా ప్రజలు రాజు ఎలా అయితే ఉంటే అలాగే ఉంటారు. ఈ విషయాన్ని గ్రహించి, ఓ ధర్మరాజా, నీవు చేసినటువంటి ధర్మ పరిపాలనను దేవతలు కూడా మెచ్చుకుంటున్నారు. ఇంతకీ ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పాను అంటే, రేపటి నుండి మాఘమాసం ప్రవేశించబోతుంది. మీరందరూ కూడా ఉదయాన్నే లేచి సమీపంలో ఉన్నటువంటి యమునా నదిలో మాఘస్నానం చేసి సూర్యారాధన చేసుకొని విష్ణు పూజ కూడా చేసి దానాలు ధర్మాలు చేయవలసి ఉంది. అది మీకు ఒక్కసారి గుర్తు చేయాలని చెప్పి నేను వచ్చాను అంటాడు ఆ విప్రుడు. అప్పుడు ధర్మరాజు అలాగే సోదరులు ద్రౌపది, అంతఃపుర స్త్రీలు అందరూ కూడా గురువుగారి ఉపదేశాన్ని ఆచరించడానికై సిద్ధమవుతారు.
ఇక మాఘశుద్ధ ఏకాదశి నాడు అందరూ కూడా ఉపవాసాలు చేసి శ్రీమన్నారాయణుణ్ణి పూజించడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. కానీ భీముడికి చాలా దిగులుగా ఉంటుంది. ఎందుకంటే అతను ఒక్కరోజు కూడా భోజనం చేయకుండా ఉండలేడు. అతని తిండి కూడా తక్కువేమి కాదు. ఒక బండెడు అన్నం, పప్పు, కూరలు ఇలా మొదలైనటువంటి పదార్థాలతో సహా సులువుగా తింటే కానీ అతని ఆకలి తీరదు. మరి ఉపవాసం ఉండాలంటే రెండు పూటలా అన్నం తినకుండా ఉండాలి కదా, లేకపోతే ఈ ఏకాదశి వ్రతఫలం అనేది దక్ దక్కదు కదా అని అనుకుంటూ ఆ విప్రుడి దగ్గరకు వెళ్ళి తనకు వచ్చినటువంటి సందేహాన్ని చెబుతాడు. ఆయన అంతా విని ఈ విధంగా పలికాడు. మాఘమాసం అందున శుద్ధ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనటువంటి రోజు. మరి ఆనాడు నీవు భగవంతుడి మీద దృష్టిని నిలిపి నేను నియమంగా ఉండాలి అని దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటే నీకు ఆకలి దప్పికలు రెండూ తెలియవు. నీకు శ్రీకృష్ణుడి మీద భక్తి ఉన్నది కదా, మరి ఆయన్నే ధ్యానిస్తూ పూజిస్తూ ఉండు. నీకు ఆ యొక్క కృష్ణ భగవానుడే ఉపవాసం ఉండేటటువంటి శక్తిని అనుగ్రహిస్తాడు. తనను ఆరాధించేటటువంటి భక్తులకు ఆ శక్తి సామర్థ్యాలను కూడా ఆయనే అనుగ్రహిస్తాడు. ఏ సందేహము కూడా మనసులో పెట్టుకోక ఏకాదశి ఉపవాసం చేసి నీ ధర్మాన్ని నీవు తప్పకుండా ఆచరించు అని హితోపదేశం చేస్తాడు. ఇక భీముడు గురువుగారి మాటను శిరసా వహించి ఆ మరునాడే ఏకాదశి రోజున యమునా నది స్నానం చేసి వచ్చి శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారిని ఆరాధిస్తూ తన్మయుడై ఆకలి దప్పికలన్నీ కూడా పూర్తిగా మరచి ఉపవాసం చేసి ఆ యొక్క భగవానుడి యొక్క అనుగ్రహాన్ని సంపాదిస్తాడు. ఈ ఏకాదశి గురించి పద్మపురాణంలో ఈ విధంగా వివరణ ఉంది. ఒకసారి పాండవులలో పెద్దవాడైనటువంటి ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఈ విధంగా పలుకుతాడు. కృష్ణ, జనార్దన, పరంధామ, ఓ స్వామి, మాఘమాసంలో వచ్చేటటువంటి బహుళ ఏకాదశి పేరేమిటి, దాని మహత్యం ఏమిటో తెలియజేయండి స్వామి అని వేడుకుంటాడు. దానికి శ్రీకృష్ణుడు ఈ విధంగా చెబుతాడు. ఓ ధర్మరాజా, మాఘమాసంలో బహుళ పక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి పేరు విజయ ఏకాదశి. ఈ ఏకాదశిని ఎవరైతే ఆచరిస్తారో వారికి ఎప్పుడూ కూడా విజయమే కలుగుతుంది.
శ్రేష్టమైనది. ఈ ఏకాదశి మహత్యమును గురించి నారద మునీంద్రుడు స్వయంగా బ్రహ్మదేవుణ్ణి అడిగాడు. మాఘమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే విజయ ఏకాదశి తిథి నాడు ఈ వ్రతాన్ని ఏ విధంగా చెయ్యాలో నాయందు దయతో చెప్పమంటూ సాక్షాత్తు నారదుడు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడు. అందుకు బ్రహ్మదేవుడు, నారదా, పాపాలను హరించేటటువంటి గొప్ప కథ గురించి ఈరోజు నీకు చెప్పబోతున్నాను. కాబట్టి ఈ కథను సావధానంగా వినాలి. నీవు అడిగినటువంటి ఈ విజయ ఏకాదశి వ్రతము చాలా పురాతనమైనది, పరమ పవిత్రమైనది.
పాపాలను నశింపచేస్తుంది. దీనిని ఇంతవరకు నేను ఎవ్వరికీ కూడా చెప్పలేదు. చూడు నారదా, ఈ వ్రతం మానవులకు నిరంతరము కూడా జయాన్ని కలిగిస్తుంది. కాబట్టే దీనికి విజయ అనే పేరుతో ఈ వ్రతానికి సార్థకమైనది. పురాణముల యందు చెప్పబడినటువంటి విషయములందు అవివేకులు సందేహిస్తారు, కానీ వివేకులకు సందేహమే కలగదు, సత్యమే అని చెప్పి భావిస్తారు. రామాయణం నీకు తెలుసు కదా, దానిలో రాముడు పద్నాలుగు సంవత్సరాల పాటు తపోవనంలో యందు తిరిగాడు. అరణ్యవాసంలో శ్రీరామచంద్రుడు సీత లక్ష్మణ సమేతుడై గోదావరి తీరంలో పంచవటి యందు చాలా కాలం నివసించాడు. అక్కడ నివసిస్తూ ఉన్నప్పుడే లంకా నగరాధిపతి అయినటువంటి రావణుడు మహాత్ముడైనటువంటి శ్రీరాముడి భార్య అయినటువంటి సీతమ్మను, మహాపతివ్రత అయినటువంటి ఆ శిరోమణిని మారువేషంతో వచ్చి అపహరించాడు. భార్యావియోగమునకు రాముడు ఎంతగానో దుఃఖించాడు. సీతను వెతుకుతూ ఉండగా మార్గమధ్యంలో మరణించడానికి సిద్ధంగా ఉన్నటువంటి జటాయు కనిపించాడు. అతనే శ్రీరామచంద్రుడికి సీతాదేవి యొక్క వృత్తాంతాన్నంతా చెప్పి మరణించాడు. రామలక్ష్మణులు సీతమ్మను వెతుకుతూ అరణ్య మధ్యంలో తిరుగుతూ కబంధుని సంహరించి శాప విమోచనం కలిగించారు. ఆ తరువాత సుగ్రీవుడితో శాశ్వతంగా మైత్రి ఏర్పరచుకున్నారు. వానర సైన్యాలు రామకార్యం కోసమై నియోగించబడ్డారు. వారిలో హనుమంతుడిచే జానకి లంకలో అశోకవనంలో చూడబడింది. ఇక హనుమంతుడు శ్రీరాముడి సందేశానికి సీతకు నివేదించాడు. ఆ తరువాత అశోకవనమును నాశనం చేశాడు. చాలామంది రాక్షసులను సంహరించాడు. రావణుడితో మాట్లాడాడు. లంకను కాల్చాడు. మహాకార్యాన్ని సాధించాడు. లంక నుండి తిరిగి వచ్చి శ్రీరాముడితో అక్కడ ఉన్నటువంటి విషయాన్ని వివరించాడు. హనుమంతుడి మాటలు విన్నటువంటి శ్రీరాముడు సుగ్రీవుడి అనుమతిని తీసుకున్నాడు. లంకపై యుద్ధానికి బయలుదేరాడు. వానరులను వెంటబెట్టుకుని నదులకు పతి అయినటువంటి సముద్రుడి వద్దకు చేరుకున్నాడు. సముద్ర విస్తీర్ణము చూసి ఎంతో ఆశ్చర్యాన్ని చెందాడు. సముద్రమును ఏ విధంగా దాటాలి అని వానర వీరులతో కలిసి ఆలోచించాడు. శ్రీరాముడు విపారినటువంటి కన్నులతో లక్ష్మణుని చూసి, లక్ష్మణ, ఏమి పుణ్యమును చేసి ఈ సముద్రాన్ని దాటగలం అని అడిగాడు. ఈ సముద్రం చాలా లోతుగా ఉంది, నీటితో నిండుగా ఉంది. మొసళ్ళు, తిమింగలాలు మొదలైనటువంటి జలజంతువులు, చేపలు మొదలైన వాటితో అల్లకల్లోలంగా ఉంది. సులువుగా దాటేటటువంటి ఉపాయం ఏమీ కనపడడం లేదు అని అంటాడు. అప్పుడు లక్ష్మణుడు శ్రీరాముడితో, రామా, నీవు దేవాది దేవుడివి, పురుషోత్తముడివి. అయితే ఇంత గొప్ప పేరు కలిగినటువంటి నీవు ఇక్కడున్నటువంటి ఈ సముద్రాన్ని చూసి భయపడటం ఏమిటి? ఇక్కడ దాలవ్యక అనేటటువంటి పేరు కలిగినటువంటి మహర్షి ఇక్కడకు దగ్గరలో ఉన్నటువంటి ఒక ద్వీపంలో నివసిస్తూ ఉన్నాడు.
ఓ రఘుకుల తిలక, మనం ఉన్న చోటు నుండి నాలుగు మైళ్ళ దూరంలో ఆ మహర్షి యొక్క ఆశ్రమం ఉంది. అక్కడ ఎంతోమంది బ్రాహ్మణులు ఉన్నారు. ఆ మహర్షి అతి ప్రాచీనుడు. మనం ఆయన దగ్గరకు వెళితే ఆయన ఏదైనా కానీ ఉపాయాన్ని సూచిస్తాడు అని చెబుతాడు. లక్ష్మణుడి మాటలు విన్నటువంటి రాముడు దాల్వీక మహాముని యొక్క ఆశ్రమానికి వెళ్ళాడు. అతన్ని దర్శించాడు. శ్రీ మహావిష్ణువును దేవతలందరూ కూడా ఎలా నమస్కరిస్తారో ఆ విధంగా సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తి ఆ మునీంద్రుల వారికి నమస్కరించాడు. ఆ మహర్షి శ్రీరాముణ్ణి పురుషోత్తముడిగా తెలుసుకుంటాడు. ఏ కారణం చేతనో విశేషమైనటువంటి మానవ రూపాన్ని ధరించాడని చెప్పి అనుకుంటాడు. ఇక శ్రీరాముడితో ఆ మహర్షి, రామా, మీరు ఈ విధంగా రావడానికి కలిగినటువంటి కారణం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ మహర్షితో శ్రీరాముడు, మునివర్య, తమ అనుగ్రహం వల్లనే ఈ సముద్ర తీరమున సైన్యములతో కలిసి ఉంటున్నాను. లంకను రాక్షసులను చేయించడం కోసమే వచ్చాను. మీ అనుగ్రహంతో ఈ లంకను దాటేటటువంటి ఉపాయం తెలుసుకోవాలని అనుకుంటున్నాను. మీరు గొప్ప వ్రత నిష్ఠాగరిష్ఠులు కాబట్టి మీకు తెలియనివంటూ ఏమి ఉండవు. ఆ ఉపాయమును తెలుసుకోదలిస్తే నేను తప్పకుండా అర్హుణ్ణి అని నాకు అనిపిస్తుంది. మీ దర్శనానికి ఈ విధంగా వచ్చాను అని అంటాడు. ఆ మాటలు విన్నటువంటి దాల్వీక మహర్షి శ్రీరాముడితో, రామా, వ్రతాలన్నింటిలోకి ఉత్తమమైనటువంటి వ్రతాన్ని నీకు ఉపదేశిస్తున్నాను. దానిని కనుక నీవు ఆచరిస్తే నీకు త్వరగా విజయం లభిస్తుంది. లంకను జయిస్తావు, రాక్షసులను సంహరిస్తావు, గొప్ప కీర్తిని పొందుతావు. ఏకాగ్రమైనటువంటి మనస్సుతో శ్రద్ధగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. చూడు రామా, మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి విజయ అనే పేరు. ఆ ఏకాదశి వ్రతాన్ని నీవు కనుక ఆచరిస్తే నీకు తప్పక విజయం లభిస్తుంది. వానరులతో కలిసి సముద్రాన్ని నిస్సందేహంగా దాటగలవు. ఫలప్రదమైనటువంటి ఈ విజయ ఏకాదశి వ్రత విధానాన్ని నీకు ఇప్పుడు వివరంగా చెబుతాను, సావధానంగా ఆలకించు అని అంటాడు. ఓ రామచంద్ర, మాఘమాసంలో దశమి నాడు ఒక కలశమును బంగారంతో కానీ, వెండితో కానీ, లేదా రాగితో కానీ, చివరకు మట్టితో కానీ చేయించుకోవాలి. తరువాత ఒక వేదికను ఏర్పాటు చేసుకోవాలి. ఆ కలశమును నీటితో నింపాలి. అందులో మర్రి, మేడి, మామిడి, రావి, జువ్వి ఈ ఐదు చెట్ల చిగుర్లను ఉంచాలి. కలశము క్రింద సప్తధాన్యములను పోసిపరచాలి. కలశము మీద చిన్న గిన్నెలో జవలు పోసి ఉంచాలి. దాని మీద శ్రీమన్నారాయణుల వారి యొక్క బంగారు ప్రతిమను అధిష్టాన దేవతగా స్థాపించుకోవాలి. ఏకాదశి నాడు ప్రాతకాలమునందే స్నానం చేయాలి. కలశమునకు గంధమును పుయ్యాలి. పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి అలంకరించాలి. పూలదండలు చుట్టాలి. కదలకుండా పెట్టాలి. ఆ తరువాత గంధము, ధూపము, దీపము, అనేక విధములైనటువంటి నైవేద్యములు పెట్టాలి. దానిమ్మ, కొబ్బరికాయలు మొదలైనటువంటి వాటితో విశేషంగా పూజించాలి.
ఏకాదశి నాటి రోజంతా కలశము ఎదురుగా భక్తిభావంతో కాలక్షేపం చేయాలి. రాత్రి జాగరణ కూడా కలశం దగ్గరే చేయాలి. ద్వాదశి నాడు సూర్యోదయం కాగానే ఆ కలశమును నది కానీ చెరువు వద్దకు కానీ తీసుకుని వెళ్ళాలి. మట్టితో చేసినటువంటి కలశమునైతే నీటి ప్రవాహంలో విడిచిపెట్టాలి. ఒక్కొక్కసారి ఆ నీటిలో స్థాపించవచ్చు, లేదా నీటికి దగ్గరలో దానిని మరలా పూజించాలి. ఈ విధంగా చేసిన తరువాత వేదవేత్త అయినటువంటి బ్రాహ్మణోత్తముడికి ఎల్లప్పుడూ కూడా దానం చేయడానికి సిద్ధంగా ఉండాలి. కొంచెము దానం చేసేటప్పుడు వస్త్రమును, గోవును, భూమిని, బంగారము కూడా మీ శక్తి మేర దానం చేయవచ్చు. చూడు రామా, నేను చెప్పిన ప్రకారం నీవు సేనానాయకులతో పట్టుదలతో శ్రద్ధగా ఈ వ్రతాన్ని ఆచరించు, నీకు తప్పక విజయం లభిస్తుంది అని చెప్పాడు. ఇక శ్రీరామచంద్రుడు మహర్షి యొక్క ఆదేశాన్ని వింటాడు. ఆయన చెప్పిన విధంగా యథావిధిగా కపివీరులతో కలిసి విజయ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తాడు. వ్రతం పూర్తయిన వెంటనే రాముడు వంతెనను సముద్రం మీద నిర్మించాడు. లంకలోకి ప్రవేశించాడు. రావణుని సంహరించాడు. గొప్ప విజయాన్ని పొందాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, ధర్మనందన, ఈ ప్రకారంగా భూలోకంలో ఏ మానవులైతే ఈ విజయ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి ఈ లోకంలోనే సర్వకార్యములయందు జయము లభిస్తుంది, పరలోకంలో అక్షయమైనటువంటి సుఖం లభిస్తుంది. అందువలన ఈ ఏకాదశి వ్రతం తప్పకుండా గొప్పగా ఆచరించదగినది. సమస్త పాపాలను పరిహరించేటటువంటి ఈ విజయ ఏకాదశి వ్రత మహత్యమును చదివినా, విన్నా లేదా వినిపించిన వాజపేయ యజ్ఞం చేసినటువంటి ఫలితం లభిస్తుందంటూ సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకు వివరించాడు. ఇక
ఈ రోజున మరికొన్ని ఏకాదశి వ్రతకథ గురించి తెలుసుకుందాం. పూర్వం మాధవుడు అని ఒక అతను ఉండేవాడు. అతను ఏ జన్మలో చేసినటువంటి పాపమో తెలియదు, కానీ తన తల్లిదండ్రులు మాధవుణ్ణి సరిగా చూసుకునేవారు కాదు. అప్పుడు మాధవుడు కూడా తల్లిదండ్రులను ద్వేషిస్తూ ఉండేవాడు. తల్లిదండ్రులు సరిగ్గా చూసుకోకపోవడం వలన అతనికి తల్లిదండ్రుల మీద విపరీతమైనటువంటి ద్వేషం పుడుతుంది. దాంతో తల్లిదండ్రులను విడిచిపెట్టి ఇంటి నుండి పారిపోతాడు. అలా అతను తిరిగి తిరిగి కృష్ణానదీ తీరానికి చేరుకుంటాడు. కృష్ణానదీ తీరంలో చాలా అద్భుతమైనటువంటి అమరేశ్వర ఆలయం ఉండేది. ఆ ప్రాంతానికి వస్తాడు మాధవుడు. అక్కడ ఉండేటటువంటి ఒక మహాపండితుడు మాధవుడిని చూసి, ఎవరు నాయనా నీవు అని చెప్పి అతని గురించి వివరాలు అడుగుతాడు. కానీ మాధవుడు జరిగినటువంటి విషయం చెప్పకుండా నేను విద్యాభ్యాసం కోసం వచ్చానని చెప్పి అబద్ధం చెబుతాడు. కుర్రాడికి పదహారేళ్లుంటాయి, నేను వీడికి చదువు చెబుతానని చెప్పి ఆ వేద పండితుడు మాధవుడిని ఇంట్లో పెట్టుకుని విద్య నేర్పిస్తూ ఉండేవాడు. ఇక మాధవుడు కూడా పాఠాలు నేర్చుకోవడం కన్నా ఎక్కువగా గురు దంపతుల మీద గౌరవాన్ని ప్రదర్శిస్తూ ఉండేవాడు. గురువును గురుపత్నిని నమస్కరిస్తూ సేవలు చేసుకుంటూ వారిని ఎంతో వినయంతో ఆకట్టుకుంటూ ఉండేవాడు. ఇక మాధవుడు పెద్దగా చదివేవాడు కాదు, కానీ వినయం ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉండేవాడు. దాంతో గురువుగారికి ఈ రోజుల్లో ఇలాంటి కుర్రవాళ్ళు ఉంటారా, ఈ కుర్రవాడు మహాపండితుడు కాలేకపోవచ్చు, కానీ పాఠం చెప్పే గురువును ఎంతో చక్కగా అన్నం పెట్టి మరీ పోషించేటటువంటి గురుపత్నిని పరమభక్తితో చూసుకుంటూ ఉన్నాడే, ఇటువంటి కుర్రాడు నాకు అల్లుడైతే బాగుంటుందని చెప్పి అనుకుంటాడు. ఇక గురువుగారికి ఒకే ఒక కూతురుండేది. మాధవుడిని చూడగానే ముచ్చట కలిగి బుద్ధిమంతుడని చెప్పి భావించి, నాయనా నీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారో చెప్పు, వారిని అడిగి నీకు నా కూతురికి పెళ్లి చేస్తానని చెప్పి చెబుతాడు. దానికి మాధవుడు, నా తల్లిదండ్రులు చనిపోయారండి, నాకెవ్వరూ లేరని చెబుతాడు. దానికి గురువుగారు అయితే నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకొని ఇక్కడే ఇల్లరికం ఉండి నా గురుకులాన్ని రక్షిస్తూ ఉంటావా అని అడుగుతాడు. దానికి ఎంతో సంతోషించినటువంటి మాధవుడు అంతటి అదృష్టాన్ని కాదంటానా, సరేనంటాడు. గురు దంపతులకు దండం పెట్టి వారిని తెగ పొగిడేస్తాడు. ఇక మాధవుడికి గురువుగారి కూతురికి పెళ్ళైపోతుంది. పెళ్ళయ్యే వరకు గురువుగారు దేవుడు, గురుపత్ని దేవత అని పూజించినటువంటి మాధవుడు పెళ్ళవగానే మారిపోతాడు. గురువుగారికి ఉన్నటువంటి ఆస్తంతా కూడా తన పేరు మీద రాయించుకుంటాడు. గురువుగారు అల్లుడిని నెత్తి మీద పెట్టుకోవడంతో, అదుపులో పెట్టుకోలేకపోవడంతో ఇంట్లో పెత్తనమంతా కూడా మాధవుడి చేతిలోకి వెళ్ళిపోతుంది. ఇక మాధవుడు గురుకులాన్ని లాగేసుకుంటాడు. అక్కడ ఉన్నటువంటి శిష్యులందరినీ కూడా గురువుగారికి వ్యతిరేకంగా మార్చేస్తాడు. మాధవుడే చాలా గొప్పవాడని చెప్పి నెత్తి మీద పెట్టుకుని మోశారు. ఇలా కొంతకాలం గడిచాక మాధవుడు మొత్తం ఆస్తినంతా కూడా లాగేసుకొని గురువుగారిని గురుపత్నిని మెడపట్టుకొని ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాడు. మొత్తానికి గురువును గురువుగారి భార్యను వదిలించుకుంటాడు. పాపం ఆ గురు దంపతులు కన్నీళ్లు పెట్టుకుని అల్లుడిని ఏమీ అనలేక, కనీసం నా కూతురు నువ్వైనా సరే సుఖంగా ఉండండి నాయనా, మేమిద్దరం కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోతామని చెప్పి వెళ్ళిపోతారు. అలా ఆ గురు దంపతులు వెళ్ళగానే మాధవుడు తన భార్యను కూడా ఎప్పుడూ కూడా తిడుతూ కొడుతూ ఏడిపిస్తూ రోజూ బాధ పెడుతూ ఉండేవాడు. ఆ బాధలు తట్టుకోలేక ఆ అమ్మాయి కూడా ఇల్లు విడిచి వెళ్ళి ప్రాణాలు తీసుకుంటుంది. ఇక అదేమీ కూడా లెక్క చేయకుండా మాధవుడు ఆస్తినంతా కూడా తానే స్వీకరించుకుంటాడు. చేతిలోకి ఆస్తి రాగానే పిచ్చి పిచ్చి స్నేహితులందరూ కూడా అతని చుట్టూ చేరుతారు. ఆ స్నేహితులందరితో కలిసి మాధవుడు ఎంతో చక్కగా ఆనందంగా ఉండేవాడు. ఇక తరువాత స్నేహితులందరితో కలిసి మాధవుడు అతనికి ఉన్నటువంటి ఆస్తినంతా కూడా ఒక్కొక్క రోజుగా మొత్తం పూర్తిగా ఆస్తిని పోగొట్టుకుంటాడు. అప్పుల పాలవుతాడు. చివరికి మాధవుడు ఆస్తంతా కూడా పోగొట్టుకుని అప్పుల బాధలు తట్టుకోలేక కృష్ణానదిలో దూకి చనిపోతాడు. అలా చనిపోయి పిశాచంగా మారిపోతాడు. ఇక సంవత్సరం తరువాత మాధవుడు తమ కూతురు చనిపోయినటువంటి విషయం గురు దంపతులకు తెలుస్తుంది. ఆ సమయానికి వారు గయలో ఉంటారు. ఎంత దుర్మార్గుడైనా అల్లుడే కదా అని చెప్పి అల్లుడు కూతురు కోసం వారు గయలో పిండ ప్రదానం చేస్తారు. గయలో పిండ ప్రదానం చేస్తే ఎంతటి పాపం చేసిన వారికైనా మోక్షం లభిస్తుంది. కానీ గయలో పిండ ప్రదానం చేసినటువంటి మాధవుడికి మాత్రం నరకలోకం నుండి విముక్తి పొందలేదు. ఒక రోజున మాధవుడు పిశాచ రూపంలో గురువుగారి కలలోకొచ్చి, గురుదేవా, నేను మీకు గురుపత్నికి మీ అమ్మాయికి చేసినటువంటి ద్రోహం వలన ఇలా పిశాచంగా మారి అల్లాడిపోతూ ఉన్నాను, నన్ను రక్షించండి అని అడుగుతాడు. దానికి గురువుగారు, మేము నీ కోసం గయలో పిండ ప్రదానం కూడా చేశాం కదా, అయినా నీకు విముక్తి కలగలేదా అని అంటాడు. అప్పుడు ఆ పిశాచ రూపంలో ఉన్నటువంటి మాధవుడు, నేను చేసినటువంటి పాపం మామూలుది కాదు కదా, పిల్లనిచ్చినటువంటి అత్తమామలను ఏడిపించిన వాణ్ణి, పెళ్ళాన్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టిన వాణ్ణి, తల్లిదండ్రులను బాధ పెట్టిన వాణ్ణి, అన్ని ద్రోహాలు చేసినటువంటి నాకు తేలికగా విముక్తి రాదు. మీరు ఏదో ఒకటి చేసి నన్ను అనుగ్రహించండి అని చెప్పి బోరున ఏడుస్తాడు. ఆ తరువాత గురువుగారు భార్యతో ఆ కల గురించి చెబుతాడు. దాంతో గురు దంపతులు ఏం చేస్తే మాధవుడికి విముక్తి లభిస్తుంది అని చెప్పి ఆలోచిస్తారు. ఇక నారద మహర్షిని వారు భక్తితో ప్రార్థిస్తారు. అప్పుడు నారదుడు, నాయనా, నీవు గయలో వంద పిండ ప్రదానాలు చేసిన ఈ దుర్మార్గుడి యొక్క పాపాలకు ప్రాయశ్చిత్తమే లేదు. ఎందుకంటే మాధవుడు ఎన్నో పాపాలు చేశాడు. ఇల్లాలు అంటే దేవతతో సమానం. అటువంటి ఇల్లాలను ఎంతో బాధ పెట్టాడు. భార్యకు కూడా చాలా ద్రోహం చేశాడు. కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేశాడు. ఒకటా రెండా ఎన్నో రకాలుగా అతను ఎన్నో పాపాలను చేశాడు. సముద్రంలో కెరటాలైనా సరే లెక్కించవచ్చేమో కానీ ఆ మాధవుడు చేసినటువంటి పాపాలను లెక్క పెట్టడానికి శక్యం కాదు. కాబట్టి వీడికి పిండ ప్రదానాల వలన విముక్తి కలగదు. ఈ మాధవుడికి విముక్తి కలగాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది. రాబోయేటటువంటి వైశాఖ బహుళ ఏకాదశిని అపర ఏకాదశి అంటారు. ఈ అపర ఏకాదశి పేరు కలిగిన ఏకాదశి నాడు మీ ఇద్దరూ కూడా ఉపవాసం ఉండండి. ఉపవాసం తర్వాత ఆ ఫలితాన్ని మాధవుడికి దారపోయండి. అప్పుడు అతనికి విముక్తి కలుగుతుందని చెప్పి నారద మహర్షి మాయమైపోతాడు. గురుదంపతులిద్దరూ కూడా నారదుల వారు చెప్పినట్లుగా గయాక్షేత్రం దగ్గర ఒక ప్రాంతంలో ఉపవాసం ఉండి ద్వాదశి గడియల్లో పారణ చేసి చేతుల్లోకి తులసినీరు తీసుకొని అల్లుడు పేరు కూతురు పేరు చెప్పి వారిద్దరికీ కూడా ఈ యొక్క అపర ఏకాదశి వ్రత ఫలితాన్ని దారపోస్తారు. అలా వారు దారపోస్తూ ఉండగానే మాధవుడు మంచి కుండలములు ధరించినటువంటి సుందర శరీరుడై భార్యతో పాటుగా దివ్య విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. అపర ఏకాదశి వ్రత ఫలితాన్ని దారపోసినటువంటి ఆ గురుదంపతులకు రెట్టింపు ఫలితం వచ్చి వారు కూడా ఏకంగా మంచిగా ఏక శరీరులై వైకుంఠానికి చేరుకుంటారు. ఇదంతా కూడా నారదుల వారు కల్లారా చూసి, ఆహా, ఈ అపర ఏకాదశి ఎంత గొప్పది! ఈ ఏకాదశి ఫలితం వలన మాధవుడు మహాపాపాల నుండి విముక్తి పొంది భార్యతో సహా వైకుంఠానికి వెళ్ళాడు. ఎవరైతే ఈ అపర ఏకాదశి నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారు ఎంతటి పాపాలు చేసిన వారైనా కానీ వారికి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా పోతాయి, సర్వశుభాలు కలుగుతాయి, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని చెప్పి దీవిస్తాడు.
ఒకానొకప్పుడు సత్యవ్రతుడు అనేటటువంటి ఒక మహారాజు కాశ్మీర దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతను తన పేరుకు తగినవాడు. అతని రాజ్యంలో ధర్మబద్ధంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉండేవారు. పరలోక సౌఖ్యం కోసం దేవతారాధనే ముఖ్యమని తెలుసుకొని సత్యవ్రతుడు ఏకాదశి వ్రతాన్ని చక్కగా పాటిస్తూ ఉండేవాడు. ఆ సమయంలో అతని మనసులో ఒక ఆలోచన పుడుతుంది. నా రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఇహలోక సౌఖ్యాలను అనుభవిస్తున్నారు. కానీ పరలోక సౌఖ్యం వారు కూడా పొందాలంటే నేనొక్కడనే ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే సరిపోదు, వారి చేత కూడా ఆచరింప చెయ్యాలి అని మనసులో అనుకుంటాడు. అలా అతను అనుకుంటూ ఉండగానే సాక్షాత్తు శ్రీహరే సత్యవ్రతుని ఎదుట సాక్షాత్కరిస్తాడు. ఇక సత్యవ్రతుడు శ్రీహరికి సాష్టాంగ ప్రణామాలు ఆచరించి వేదోక్త మంత్రాలతో పరిపరి విధాలుగా స్తుతిస్తాడు. స్తుతించి ఇలా అంటాడు: ఓ విశ్వరూప, నీ దర్శన భాగ్యం నాకు కలిగింది, నా జన్మ ధన్యమైంది. నేను చేసినటువంటి వ్రతాలన్నీ కూడా ఫలించాయి. తన ప్రజలకు కూడా మోక్షం లభించేటటువంటి ఉపాయం గురించి చెప్పమని ప్రార్థిస్తాడు. ఇక అప్పుడు శ్రీహరి చిరుమందహాసం చేస్తూ, రాజా, నీలాంటి ధర్మాత్ములు చాలా అరుదుగా ఉంటారు. నీ రాజ్యంలోని ప్రజలందరి శ్రేయస్సు కోరుతున్నావంటే నువ్వు ఎంత ధర్మాత్ముడవో తెలుస్తుంది. ఓ మహారాజా, ఇహపర సౌఖ్యాలను పొందాలంటే ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఇలా సంవత్సరంలో వచ్చేటటువంటి ఇరవై నాలుగు ఏకాదశి తిథుల రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. దశమి రోజు రాత్రి, ద్వాదశి రోజు రాత్రిపూట కూడా ఉపవాసం ఉండాలి. లక్ష్మీ సహితంగా నన్ను పూజించాలి. ఏకాదశి తిథి రాత్రి జాగరణ చెయ్యాలి. ద్వాదశి రోజు నిత్యకర్మలు అనుష్ఠించి తిరిగి నన్ను పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా బంధుమిత్రులతో నువ్వు భోజనం చెయ్యాలి. నీ ప్రజల చేత కూడా ఈ విధంగా ఆచరింపచేయి. అప్పుడు నీ ప్రజలందరికీ కూడా ఇహపర సౌఖ్యాలు కలిగి చివరికి నా సాయుధ్యాన్ని పొందుతారని చెప్పి శ్రీహరి అంతర్ధానమవుతాడు. ఆ మరునాడు తన రాజ్యంలోని ప్రజలందరికీ కూడా ఆ విషయం తెలియజేసి వారి చేత కూడా ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరింపచేయాలని చెప్పి చాటింపు వేయిస్తాడు. ఇక రాజుగారి ఆజ్ఞను పాటించి ఆ దేశ ప్రజలందరూ కూడా బ్రాహ్మణోత్తములను పిలిపించి సంతోషంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. లక్ష్మీనారాయణుల యొక్క కృపాకటాక్ష వీక్షణం వలన ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. పాడి పంటలతో, సిరి సంపదలతో వైభవోపేతంగా ప్రజలందరూ కూడా సుఖంగా ఉంటారు. ఇక దేవేంద్రుడైనటువంటి ఇంద్రుడు ఈ విషయం గురించి తెలుసుకుంటాడు. ప్రజలందరూ కూడా ఈ విధంగా ఏకాదశి వ్రతం చేయడం వలన వారందరూ కూడా ధర్మాత్ములై పుణ్యాన్ని సంపాదించుకొని స్వర్గం చేరుకుంటారు. అప్పుడు అలా చేరుకున్న తర్వాత వారు నా ఇంద్ర నా యొక్క ఇంద్ర పదవికి పోటీ పడేటటువంటి అవకాశం ఉండొచ్చు కదా అని చెప్పి భావించి ఆ యొక్క కాశ్మీర దేశరాజు అయినటువంటి సత్యవ్రతుని చేత ముందుగా ఈ వ్రతాన్ని ఆచరింపకుండా చేస్తే ప్రజలందరూ కూడా ఆచరించర్లే అని చెప్పి ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు. ఇక మరునాడు అప్సరస అయినటువంటి కన్య మాలినిని పిలిపిస్తాడు దేవేంద్రుడు. దేవేంద్రుని ఎదుట మాలిని నిలిచి నమస్కరించగా, ఓ మాలిని, నువ్వు భూలోకానికి వెళ్ళి ఆ యొక్క సత్యవ్రత మహారాజును నీ అందచందాలతో మోహింపచేసి అతన్ని ఈ ఏకాదశి వ్రతాలను ఆచరించకుండా చేయాలని ఆజ్ఞాపిస్తాడు. అలా ఒకనాడు సత్యవ్రత మహారాజు నిండు సభలో కొలువు తీరుండగా అరణ్య ప్రాంతంలో నివసించేటటువంటి ప్రజలందరూ కూడా మహారాజు గారి దగ్గరకు వచ్చి, ఓ మహారాజా, అడవిలో నుండి క్రూరమృగాలు వచ్చి మనుషులను పశువులను చంపి వాటి కడుపు నింపుకుంటున్నాయి. అక్కడ ప్రజలందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయపడుతూ జీవిస్తున్నారు. ఆ క్రూర మృగాల నుండి మాకు రక్షణ కల్పించండి అని ప్రార్థిస్తారు. వారి మాటలు విన్నటువంటి సత్యవ్రతుడు చలించిపోతాడు. ఆ మర్నాడు సత్యవ్రతుడు తన సైన్యంతోనూ పరివారంతోనూ వేటకు బయలుదేరి వెళ్తాడు. ఆ క్రూర మృగాలను వేటాడి చంపుతాడు. రాత్రి సమయం అయినందువలన అక్కడే గుడారాలు వేసుకొని ఆ రాత్రి గడపడానికి నిశ్చయించుకుంటాడు. అయితే అక్కడ ఒక స్త్రీ దీనాతి దీనంగా ఏడుస్తున్నట్లుగా ఆ మహారాజుకు వినిపిస్తుంది. వెంటనే సైనికులను పంపించి ఆ ఏడుస్తూ ఉన్నటువంటి స్త్రీ ఎవరో చూసి నా దగ్గరకు తీసుకుని రండి అంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక సైనికులు వెళ్ళి ఆ స్త్రీని తీసుకొచ్చి మహారాజు గారి ఎదుట నిలుపుతారు. సత్యవ్రతుడు ఆమెను చూస్తాడు. ఆమె సౌందర్యవతి. ఆమెకి ఏ కష్టం వచ్చినా తీర్చాలని భావిస్తాడు. ఆమెను చూసి, ఓ సుందరి, ఎవరు నువ్వు? ఎందుకిలా ఏడుస్తున్నావు? నీకు వచ్చినటువంటి ఆపదేమిటి? నీకే సహాయం కావాలన్నా చెప్పు, తప్పక చేస్తానంటాడు. అప్పుడు ఆ సుందరి, మహారాజా, నాకు తల్లిదండ్రులు లేరు. నా అన్న ధనానికి ఆశించి ఒక అయోగ్యుడైనటువంటి వాడికి నన్ను అమ్మేశాడు. వాడి బారి నుండి బయటపడటం కోసం ఎవరికీ తెలియకుండా ఇంట్లో నుండి పారిపోయి ఈ అడవిల్లోకి వచ్చాను. నాకు దిక్కెవరూ లేరు. నన్ను కరుణించే నాదుడే లేడు. నాకు మంచి జీవితాన్ని ప్రసాదించమని దీనాది దీనంగా మహారాజును వేడుకుంటుంది. ఇక ఆ మహారాజు ఆ సుందరి మాటలకు కరిగిపోతాడు. భయపడవద్దని చెప్పి తనతో పాటే తన రాజధానికి తీసుకుని వెళ్తాడు. ఆమె అందచందాలకు ముగ్ధుడై ఆమెను వివాహం చేసుకుంటాడు. సత్యవ్రతుని పెద్ద భార్య భార్గవీదేవికి పదేళ్ల కొడుకుంటాడు. అతను గురుకులంలో విద్యను అభ్యసిస్తూ ఉంటాడు. మాలిని భర్తను లెక్క చేయకుండా తన మాట ప్రకారమే నడుచుకునే విధంగా మూర్ఖత్వంతో పంతాలకు పోతుంది. ఇక ఆ రాజు సామాన్య విషయాలు పట్టించుకోకుండా చిన్నరాణి మాటే విని నడుచుకుంటూ ఉండేవాడు. అయితే ఏకాదశి రోజు రానే వస్తుంది. ఇక ఏకాదశి వ్రతాన్ని చేయడానికి ఉపవాసం, జాగరణ, లక్ష్మీనారాయణుల యొక్క పూజలు చేయడానికి అందరూ కూడా సిద్ధమవుతూ ఉంటారు. చిన్నరాణి అయినటువంటి మాలిని జన్మదినోత్సవం అంటూ సత్యవ్రత మహారాజుకు కబురు పంపుతుంది. ఆ రోజు ఉత్సవం విందు భోజనాలతో వినోదంగా జరగాలని చెబుతుంది. ఆ వేడుకలో రాజుగారు కూడా తప్పకుండా పాల్గొని ఆనందించాలని చెబుతుంది. అయితే ఆ వార్త విని రాజు ఆశ్చర్యపోతాడు. ఒకవైపు లక్ష్మీనారాయణులకు అభిషేకార్చనలకు సిద్ధం చేస్తుంటాడు. ఈ వ్రతం మానడానికి అతని మనసు అస్సలు ఒప్పుకోదు. ఆ సమయంలో విందులు వినోదాలేమిటి? తన రాజ్యంలో ప్రజలందరి చేత కూడా ఏకాదశి ఉపవాసాలను వ్రతాలను చేయిస్తూ తానే ఆ నియమం తప్పితే ప్రజల్లో ఉన్నటువంటి గౌరవ మర్యాదల సంగతి ఏమిటి? అంతేకాదు, తాను నమ్మినటువంటి భగవంతుడికి ద్రోహం చేసినట్లుగా అవదు. ఇలా అనేకమైనటువంటి ఆలోచనలతో ఆ రాజు సతమతమవుతూ ఉంటాడు. రాజు చినరాణి మాలిని అయినటువంటి తన గృహానికి వెళ్తాడు. ఎలాగైనా ఈ యొక్క వ్రతాచరణకు శతవిధాలుగా ఆమెను ఒప్పించడానికి ప్రయత్నిస్తాడు.
కానీ ఆమె మాత్రం తన విందు భోజనాలు వినోదాలు మానడానికి అస్సలు వీలు లేదని చెబుతుంది. తనతో పాటే మహారాజు సత్యవ్రతుడు కూడా ఉండాలని మూర్ఖంగా మొండిపట్టు పడుతుంది. చివరికి సత్యవ్రతుడు నా భార్యాపుత్రులనైనా వదులుకుంటానేమో కానీ ఈ వ్రతం మాత్రం వదులుకోనంటూ ఖచ్చితంగా చెబుతాడు. అప్పుడు మాలిని ఇలా అంటుంది, ఓహో, నీ పెద్ద భార్యను కొడుకును బలిచ్చి నీ భక్తిని నిరూపించుకో, అప్పుడు నమ్ముతాను, మాట తప్పకూడదంటూ రాజును నిలదీస్తుంది. అప్పుడు ఆ రాజు ఆడినటువంటి మాట తప్పలేక ఏకాదశి వ్రతాన్ని మానలేక తన పెద్ద భార్యను కొడుకును బలివ్వడానికి సిద్ధపడతాడు. పెద్దరాణిని చంపడానికి ఎత్తినటువంటి కత్తి పూలహారమై ఆమె మెడలో పడుతుంది. అక్కడ మహాలక్ష్మి సమేతుడై నారాయణ స్వామివారి దర్శనమిచ్చి సత్యవ్రతుడికి దేవేంద్రుడు చేసినటువంటి కుట్ర, అతను పంపినటువంటి అప్సరస కన్య మాలిని గురించి చెబుతాడు. రాజా, నా అనుగ్రహం నీకున్నంత వరకు ఎవరి మాయలు కూడా నిన్ను ఏమీ చేయలేవు. ఇకనైనా ఈ యొక్క స్త్రీ మీద వ్యామోహం అంతా విడిచిపెట్టి నీ రాజ్యం నుండి ఇప్పటికిప్పుడే దీనిని వెళ్ళగొట్టు. నీవు ధర్మ మార్గాన్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టవద్దు, నీకు అంతా శుభమే కలుగుతుందని చెబుతాడు. సత్యవ్రత మహారాజు ఆ స్వామికి నమస్కరిస్తాడు. ఆ స్వామి అదృశ్యమవుతాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించుకున్నటువంటి సత్యవ్రతుడు పరమానంద భరితుడవుతాడు. ఇహలోక సుఖాల మీద విరక్తి చెంది రాజర్షి అయి కేవలం తన యొక్క జీవితాన్ని రాజధర్మాన్ని నెరవేరుస్తూ చక్కగా ప్రజలందరికీ కూడా అంకితం చేస్తాడు. శ్రీహరి సేవలోనే తన యొక్క జీవితాన్ని సాగిస్తాడు.